నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా అన్ని జిల్లాల్లో అన్ని ఊర్లకు మంచి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం మనకు ఈ ఏదైతే నైరుతి ఋతుపవనాలు స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడే పెద్ద వర్షాలు అయితే పడతా ఉన్నాయి అన్నమాట. గతంలో పడ్డా కూడా మనకు చిన్న చిన్నగా వర్షాలు అయితే పడ్డాయి. మామూలుగా మనకు మొలకెత్తడానికి, మొలకలు బతకడానికి మాత్రమే వర్షాలు అయితే పడ్డాయి. కానీ హెవీ రెయిన్స్ అంటే ఇప్పుడిప్పుడే మనకు వర్షాలు అయితే పడుతున్నాయి. గత రెండు రోజుల నుంచి మంచి అంటే మంచి వర్షాలు పడుతున్నాయి. కంటిన్యూగా పెద్ద వర్షాలు అయితే పడతా ఉన్నాయన్నమాట. సో మీ ప్రాంతంలో వర్షాలు అయితే పడతా ఉన్నాయో లేదో చెప్పండి. మా పర మా మా ఊర్లో అయితే ఖచ్చితంగా మంచి వర్షాలు అయితే పడతా ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం ఖచ్చితంగా మనకు పత్తి పంటలో మనము చేసుకోవాల్సిన మేనేజ్మెంట్ అంటే ప్రధానంగా ఈ వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు పత్తి పంటలో వచ్చే సమస్యల గురించి మాట్లాడుకుందాము. దానికి మనము ఎలాంటి సొల్యూషన్స్ చేసుకోవాలి, ఆ తర్వాత దానికి ఎలాంటి అడుగు మందులు వేసుకోవాలి, ఎలాంటి స్ప్రే చేసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువైనా పర్లేదు, మీరైతే చివరి వరకు అయితే చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇందులో అయితే దొరకడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ మొదటి దఫా అడుగులు కూడా అడుగు మందు కూడా వేయలేదు. కొన్ని ప్రాంతంలో వేసిండ్రు, కొందరు వేసిండ్రు, కొందరు వేయలేదు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఏం అడుగు మందు వేయాలనేది అయితే నేనైతే చెప్తా. మీరు ఫస్ట్ దఫా కావచ్చు, లేదంటే రెండవ దఫా కావచ్చు, ఏం పర్లేదు, మీరైతే ఇదైతే వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే కంటిన్యూ వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి ఈ ఏదైతే మనకు భూమిలో తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. అట్లా తేమ ఎక్కువ అయినప్పుడు కూడా మనకేంటంటే భూమిలో ఎక్కువ వాటర్ నిల్వ ఉండడంతో మనకు గ్రోత్ అనేది కొద్దిగా ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పత్తి పంటలో అడుగు మందులు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కింద అడుగు మందు ఏం వేసుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అయితే వేసుకోండి. ఇందులో ముఖ్యంగా చూస్ చూసుకున్నట్లయితే నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, ఆ తర్వాత సల్ఫర్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ మూడు అయితే ఉంటాయి. సల్ఫర్ ఉంటే ఏమైతే మనకు గ్రీనిష్గా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఏదైతే మనకు ఈ వర్షాలు ఎక్కువ పడడంతో కంటిన్యూగా మనకు తుఫాన్ ఉంది కాబట్టి ఇప్పుడు కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమవుతుందంటే ఆకులు ఎర్రగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఏదైతే సల్ఫర్ ఉన్న కంటెంట్ ఉన్నది వేసుకుంటే కొంచెం గ్రీనిష్గా రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత మీరు ఎకరానికి చెప్తున్నా, ఎకరానికి డోస్ చెప్తున్నాను నేను. ఎకరానికి వచ్చేసి ఒక bag twenty twenty zero thirteen వేసుకోండి. ఇందులో మీరైతే ఒకటి మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది సంపూర్ణ అని. సంపూర్ణ యొక్క రేట్ కనుక చూసుకున్నట్లయితే కేవలం ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. ఎనిమిది వందల రూపాయలు సంపూర్ణ. ఇది నలభై కేజీల బ్యాగ్ ఉంటుంది అనమాట. ఇది మీకు అందుబాటులో ఉండదన్నమాట, ఎక్కడ దొరకదనమాట. ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకుంటే ఫోర్ డేస్లో మీ ఇంటికి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ సంపూర్ణలో ఏమేమి ఉంటాయంటే చూసుకున్నట్లయితే సంపూర్ణ యొక్క మీనింగ్ ఏంటంటే మొక్కకు కావలసిన అన్ని పోషకాలు అందులో ఉంటాయన్నమాట. అంటే సంపూర్ణ ఇక అందులో ఉండదంటూ ఏముండదు, మొక్కకి ఏదైతే అవసరం ఉంటుందో అన్ని మొత్తం అయితే ఉంటాయన్నమాట సంపూర్ణలో. కాబట్టి ఇది నలభై కేజీల బ్యాగ్ ఉంటుంది, ఎనిమిది వందల రూపాయలు అనమాట. సో ఎనిమిది వందల రూపాయలు మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు దగ్గర ఉన్న టౌన్కి అయితే రావడం జరుగుతుంది. దానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరే పే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక్కొక్క బ్యాగ్ వంద యాభై రెండు వందల దాకా పడుతుంది అనమాట. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత పడ్డా అది ఫార్మరే భరించాల్సి అయితే ఉంటుంది అనమాట. సో సరాసరికి ఒక వెయ్యి రూపాయలు అయితే మీకైతే అవ్వడం అయితే జరుగుతుంది అనమాట, ఒక బ్యాగ్ ట్రాన్స్పోర్ట్తో కలిపి అనమాట. సో ఈ సంపూర్ణ, ఆ తర్వాత జీరో జీరో సారీ మనకు ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ ఒక సంపూర్ణ. దీంట్లో వచ్చేసి మనకు వర్షాలు హెవీగా పడుతూ ఉంటాయి మీ ఏరియాలో, మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఒక పదిహేను కేజీలు అయితే కలుపుకుంటాను అనమాట. యాక్చువల్లీ మెగ్నీషియం సల్ఫేట్ అనేది మనకు ఏదైతే ఇరవై ఐదు కేజీల బ్యాగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది సాధారణంగా ఆరు వందలు ఏడు వందల రూపాయలు అయితే ఉంటుంది. సో మెగ్నీషియం సల్ఫేటు ఒక పదిహేను కేజీలు అంటే రెండు ఎకరాలు వేసేవారు ఏం ఏం చేస్తారంటే ఈ ప ఇరవై ఐదు కేజీల బ్యాగ్ తీసుకొని రెండు ఎకరాలకైతే అయితే వేసుకోండి అనమాట. సో ఇవి ఎందుకు మెగ్నీషియం సల్ఫేట్ ఎందుకు వేయాలంటే ఏదైతే ఈ వర్షాలు వర్షపు నీరు ఎక్కువ ఆగుతాయి కదా, వాళ్ళైతే ఖచ్చితంగా వేసుకోండి. అందరు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకు ఎర్ర తెగులు రాకుండా, లేదంటే ఆకులు ఎర్రగా మారకుండా, ఆకులు ఎక్కువ గ్రీనిష్గా ఉండడానికి, ఆ తర్వాత పూత ఎక్కువ మంచి గ్రీనిష్గా ఉంటే పూత కూడా రాలేదన్నమాట. ఒకవేళ మీ ఆకులు ఎల్లోయిష్గా మారి లేదంటే ఎర్రగా మారితే ఖచ్చితంగా పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే మీ యొక్క రెండవ దఫా అయితే, అంటే ఒకటే దఫా అయితే మెగ్నీషియం సల్ఫేట్ వేయకండి. ఒకవేళ మీది రెండవ దఫా అంటే ఖచ్చితంగా మీరు నలభై రోజులు యాభై రోజుల పత్తి పంట అయింది కాబట్టి వేసుకోండి రెండో దఫా ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే మెగ్నీషియం సల్ఫేట్ అని కనీసం ఒక పదిహేను కేజీలు వేసుకోండి. ఆ తర్వాత సంపూర్ణ ఖచ్చితంగా వేసుకోండి. సంపూర్ణ ఒకటి నలభై కేజీల బ్యాగు. ఆ తర్వాత ఏదైతే మనకు ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ ఈ మూడు కలిపి కాంబినేషన్గా ఎకరానికి వేయండి. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్, మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది, మంచి బలంగా మొక్కలు రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు కింద అడుగున వేయాల్సిన పూర్తి వివరాలు మీకైతే చెప్పడం జరిగింది. ఇక స్ప్రేలో ఏమేమి తీసుకోవాలి, ఇక మీరైతే ఖచ్చితంగా అడుగు మందు వేసిన తర్వాతనే స్ప్రే అయితే చేయండి. ప్రస్తుతం తెలంగాణలో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ ఆకుల ముడత అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే రీసెంట్గా వర్షాలు పడుతున్నాయి, అంతకుముందు ఫుల్ ఎండలు కొట్టి హీట్ ఎక్కువ ఉండే కాబట్టి ఈ ముడత అనేది ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి మీకు ఒకటే ఒక్క స్ప్రేతో కంట్రోల్ కావాలంటే ఈ ఆల్ క్లియర్ ఒకటి తీసుకోండి. ఎకరానికి two fifty M L all clear తీసుకోండి. దీంతో పాటుగా మీరైతే రెండవ స్ప్రే అయితే ఖచ్చితంగా ఇందులో ఒక ఫంగిసైడ్ అయితే కలుపుకోండి. అది రోకో లేదా సాఫ్, తక్కువ ధరలో మనకు రోకో కూడా చాలా తక్కువనే ఉంటుంది. ఆ తర్వాత సాఫ్ కూడా మనకైతే చాలా తక్కువ రేట్లోనే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఒక ఫంగిసైడ్ రెండో స్ప్రే అయితే, ఒకటో స్ప్రే అయితే కేవలం ఆల్ క్లియర్ కొట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ రెండో స్ప్రే అయితే మీరైతే ఖచ్చితంగా ఈ ఏదైతే ఆల్ క్లియరు, ఆ తర్వాత ఈ రోకో అనే ఫంగిసైడ్, దీంతో పాటు ఒక న్యూట్రియన్స్ కలుపుకుంటున్నామట. న్యూట్రియన్స్ వచ్చేసి మన దగ్గర ఏదైతే ఆర్గానిక్ న్యూట్రియన్స్ అని ఇస్తా ఉన్నామో ఇది ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఫార్ములా ఫోర్ నాలుగు రకాల సూక్ష్మ పోషకాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ యొక్క మొక్కలలో ఏదైతే మనకు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉంటుంది కదా, అంటే ఆకులు ఎర్రగా మారడము, మంచి గ్రోత్ లేకపోవడం, ఇట్లా చాలా రీజన్స్ వల్ల మనకు న్యూట్రియన్స్ డెఫిషియన్సీ అవుతుంది అనమాట. అట్లాంటప్పుడు న్యూట్రియన్స్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఫంగిసైడ్స్ ఎందుకు వాడాలంటే ఫంగస్ ప్రాబ్లం వల్ల మనకు ఆకులపైన మచ్చలు రావడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అలాంటప్పుడు ఫంగిసైడ్స్ అయితే వాడుకోవాల్సి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆల్ క్లియరు, ఆ తర్వాత మీరైతే ఈ రోకో, ఆ తర్వాత ఒక న్యూట్రియన్స్ వాడుకుంటే బెస్ట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇదైతే రెండవ స్ప్రే చేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ స్ప్రే అయితే తీసుకోండి అనమాట. ఒకటవ స్ప్రే ఇప్పుడు ఫస్ట్ స్ప్రే చాలామంది చేస్తూ ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ స్ప్రే చేస్తూ ఉన్నారు వాళ్ళైతే ఖచ్చితంగా ఒకటి ఓన్లీ ఆల్ క్లియర్ వాడుకుంటే సరిపోతుంది. ఆల్ క్లియర్ వద్దు అనుకుంటే మీరైతే మీరైతే మనకు కాన్ఫిడర్ కొట్టుకోండి. కాన్ఫిడర్ కూడా బాగుంటుంది. కాన్ఫిడర్లో మనకు ఇమిడాక్లోప్రిడ్ అయితే ఉంటుంది. సో అది కూడా మనకు చాలా మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆల్ క్లియర్ యొక్క రిజల్ట్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు చాలా షార్ట్ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు, రాయచూరు, ఆ తర్వాత మహబూబ్ నగరు, ఆదిలాబాద్లో ఫుల్ మంది రైతులు, ఆదిలాబాద్లో అయితే చాలా అంటే చాలా ఎక్కువ మంది రైతులు ఆల్ క్లియర్ వాడుతూ ఉన్నారు. ఎందుకంటే దాని యొక్క రిజల్ట్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చాలా మంది రైతులు వాడుతూ ఉన్నారు. కాబట్టి ఆల్ క్లియర్ అయితే ఫస్ట్ స్ప్రేలో వాడుకుంటే ఫస్ట్ స్ప్రే కొట్టాలనుకున్న వాళ్ళు సెకండ్ స్ప్రే కూడా మీకు వాడాలనుకుంటే మీకు మూడు కాంబినేషన్ చెప్పడం జరిగింది కదా, ఆల్ క్లియర్, ఆ తర్వాత రోకో, ఆ తర్వాత న్యూట్రియంట్స్ కలిపి కొట్టుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో కూడా మనకు ఏంటంటే ఇక నుంచి అంటే ఏదైతే పత్తి పంట గుబురుగా అయ్యే కొద్దీ, పెద్దగా అయ్యే కొద్దీ, పత్తి పంట పెరిగే కొద్దీ మనకు దోమ సమస్య అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికోసం కూడా ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ప్రొడక్ట్స్ వాడుతూ ఉండండి. మన ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి కాంబినేషన్ అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. వెజిటేటివ్ గ్రోత్ అయితే ఏం చేయాలి, గ్రోత్ రాకుంటే ఏం చేయాలి, ఇట్లా అన్ని విషయాలు అయితే చెప్తా ఉంటా. అయితే ఇంకోటి చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్న నా పత్తి పంట పెరుగుతలేదు, నేనేం చేయాలి అని అడుగుతా ఉన్నారనమాట. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆల్ క్లియర్ తీసుకోండి, ఎకరానికి two fifty M L all clear తీసుకోండి. ఇసాబియన్ అనేది దొరుకుతుంది అనమాట మనకు. ఇసాబియన్ అనేది ఒకటి గ్రోత్ మంచిగా రావడానికి బాగుంటుంది, నల్లగా మంచిగా గ్రోత్ వస్తుంది ఇసాబియన్ అనేది. సో అసా ఇసాబియన్ ఆల్ క్లియర్ రెండు కలిపి కొట్టండి, చాలా మంచి గ్రోత్ వస్తుంది. ఎవరికైతే గ్రోత్ రాకుండా ఉంటారో సో వాళ్ళు మాత్రం ఇది కొట్టండి, చాలా బాగా మంచి గ్రోత్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇట్లా మీకు ఏ సమస్య ఉన్నా నాకు నా వాట్సాప్ నెంబర్ మీకు పెడతా ఉన్నా. సో మీరైతే నాకు మీ యొక్క పత్తి పంటకు ఫొటోస్ పంపండి, మీకు రిప్లై ఇస్తా. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. మీకు ఆల్ క్లియర్ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీకు మీకు డిస్ప్లే పైన వస్తున్న నంబర్స్కి కాల్ చేసి అమౌంట్ వేస్తే మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి స్టిక్కర్ అనేది ఖచ్చితంగా వాడండి. స్టిక్కర్ ఎందుకు వాడాలి అంటే మీరు కొట్టిన గంటలోపే వర్షం పడ్డది అనుకోండి, మనం ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వేచించి ఆ మందులు తెచ్చి కొడతా ఉంటాము. అప్పుడు అది ఆ వర్షం పడితే మొత్తము వేస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా స్టిక్కర్ వాడితే ఒక గంటలోపు వర్షం పడ్డా కూడా అది ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పని చేయడానికి ఆస్కారం ఉంటుంది. స్టిక్కర్ ఖచ్చితంగా వాడండి. వర్షం పడకపోయినా కూడా అది వందకు వంద శాతము పని చేయాలంటే, మందు పని చేయాలంటే స్టిక్కర్ వాడితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అగ్రో నైంటీ ప్లస్ అనేది ఇస్తున్నాం కదా, అగ్రో నైంటీ ప్లస్ అనేది మనకు చాలా బాగా మంచిగా క్వాలిటీ ఉంటుంది. మార్కెట్లో దొరికే అన్ని కంపెనీస్ కంటే కూడా చాలా తక్కువకే, అంటే ఈ కంపెనీ ఏంటంటే చాలా కంపెనీ తక్కువ మార్జిన్తో తీసుకొని మనకు ఫార్మర్స్ కోసం ఇస్తూ ఉన్నాము. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ అగ్రో నైంటీ ప్లస్ వాడుకోండి. వేరే చూసుకున్నట్లయితే పన్నెండు వందలు పదమూడు వందలు ఉంది.
సో దానికంటే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ తక్కువ రేట్కు వస్తుందని చెప్పేసి క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. తక్కువ రేట్ ఎందుకు వస్తుందంటే ఫార్మర్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అగ్రో నైంటీ ప్లస్ స్టిక్కర్ అన్నమాట, ఇది గమ్ము అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది వాడుకోండి. ఏ ప్రోడక్ట్ కావాలన్నా మీకు డిస్ప్లే పైన వస్తుంది నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. బయట ఎక్కడ తీసుకోవడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే బయట ప్రోడక్ట్ డూప్లికేట్ చేసి అమ్ముతా ఉన్నారు ఆల్ క్లియర్ కాబట్టి ఓన్లీ ఆన్లైన్ అని ఇస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోగలరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thank you.